ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కేజయవాస్కర్ మాకు ఓటీ ఇవ్వండి సూపర్ సిక్స్ లో మొట్టమొదటిది ప్రతి ఆడగూతురికి కూతురికి పద్దెనిమిది ఏళ్లు నిండుతూ ఆలస్యం యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు నిండేంత వరకు కూడా నెలకే పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఆ పథకానికి దిక్కు లేదు మొదటి పథకానికి దిక్కులేదు మొదటి సంతకానికి దిక్కు లేదు ఎన్ని సంతకాలు పెట్టారు మొదటి సంతకాలు చొక్కా పట్టుకోమన్నాడు ఎవరైనా మేము చెప్పిన చెప్పిన మాట అమలు కాకపోతే చొక్కా పట్టుకోమన్నాడు డిఫాక్టవ్ సీఎం గారు చొక్కా పట్టుకుందామని కడుపు రగిలినోడు వెళ్తే శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఈ డిఫాక్టివ్ సీఎం గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉండడు శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఉండడు మళ్ళీ సోమవారం పొద్దున వస్తాడు హైదరాబాద్ మకం లేదా కొడుకు చెప్పాడు కదా తండ్రిని నిలదేద్దాం తండ్రి చొక్కా పట్టుకుందాం అని వెళ్తే శనివారం మధ్యాహ్నం నుంచి తండ్రి ఉండడు సోమవారం వస్తాడు మళ్ళీ సరే ఇద్దరూ దొరకట్లేదు కదా ఈ ప్రభుత్వాన్ని నడిపేది నేనే నన్ను నమ్మండి ఓటేయండి అని చెప్పి ఓటేయించుకుంటాకి ఒక ఆయన తిరిగాడు కదా ఆయన కోసం కొన్ని ఆయన చొక్కాన్న అని చెప్పని ప్రజలు ఈ పథకాలు అన్నవాళ్ళు ఎవరన్నా అంటే ఈ మాటలు ఇచ్చిన వాళ్ళు ఈ మాటలు అమలు కాలేదు కదా మొన్న పట్టుకోమన్నారు చొక్కా పట్టుకోమన్నారు కదా కాలర్ పట్టుకోమన్నారు కదా అని వెళ్తామంటే ఆయనేమో ఏమో ఒక మూడో ఆయనేమో కాలర్ చొక్కాలతో లాల్చీలు ఎసుకు తిరుగుతాడు పసుపు రంగు లాల్చీలు కాషాయ రంగు లాల్చీలు ఆయన ఉంటాడే అంటే ఆయన అసలు దొరకే దొరకడు ఎక్కడుంటాడో తెలియదు ఇక ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈ పేపర్లు కానీ టీవీలు కానీ జగన్ బెంగుళూరు వెళ్ళాడు జగన్ బెంగుళూరు వెళ్ళాడు అంటారు కానీ మీరే అంటారు పదకొండు సీట్లు పదకొండు సీట్లని పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా లేదని మీరే చెప్తున్నారు ప్రజలు ఇవ్వలేదని ఆయన బెంగళూరు వెళ్తే మాత్రం మీకు మాత్రం పెద్ద పెద్ద తాటిగా యాక్షాంతలతో రాస్తారు అధికారం ఇచ్చారు ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ఒకడు ముఖ్యమంత్రి ఒకడు ఉప ముఖ్యమంత్రి ఒకడేమో డిఫాక్టర్ సీఎం ఈ ముగ్గురు అసలు మామూలు కనపడరు శుక్రవారం ఒకటి వెళ్ళిపోతాడు శనివారం ఒకటి వెళ్ళిపోతాడు ఒక్క రోజన్నా రాశారా రాసిన పాపాను పోయారు ఎవడన్నా ఒక్కడన్నా చేతులు రావా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఆయన మాటలు మాత్రం కోటలు దాడుతాయి బెల్ట్ ఉంటే తోలు తీస్తానంటాడు తాట తీస్తానంటాడు షాపు సీల్ అయింది అంటాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన నియోజకవర్గం కుప్పంలో కానీ లేదా ఇంకొక ఆయన ఉన్నారు రకరకాల అసలు మామూలుగా అపరిచితుడు అనాలా లేదా దశావతారం అనాలా అర్థం కాదు మనకి అన్ని గటప్లు ఆయనే కసేపు మనకు అపరిచితుల్లా కనపడతాడు పవన్ కళ్యాణ్ గారు కసేపు దశావతారాలు అన్ని పాత్రలు ఆయనే కాసేపు హోమ్ మినిస్టర్ని పీకేస్తానంటాడు నిన్న మొన్న చెప్తున్నాడు అధికారులు ఇక ఉపేక్షించను తోలు తీస్తా తాట తీస్తా అంటాడు ఊళ్ళో మాత్రం ఉండడు కేబినెట్ మీటింగ్లకు రాడు సమీక్షలకు రాడు ప్రభుత్వాన్ని నడపటాకు ఉండడు వాళ్ళేమో పాతికిచ్చామో యాభై ఇచ్చాముంటారు ఏది నిజమో దేవుడికి ఎరగాల ఎర్ర పుస్తకానికి ఎరవాలి పాతికిస్తున్నారా యాభై ఇస్తున్నారా అనేది ఇంకొకటి చెప్తాడు ఏదో టెండర్లో ఏదో చూస్తున్నామంటే